karimnagar లోని యాభై తొమ్మిదవ డివిజన్ జ్యోతినగర్లో భోగి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గందె మాధవి మహేష్ హాజరై భోగి మంటలను ప్రారంభించారు. అనంతరం కాలనీ వాసులు ఒకరినొకరు భోగి పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. డివిజన్ వాసులందరి జీవితాల్లో సుఖ సంతోషాలను నింపాలని కార్పొరేటర్ గందె మాధవి అన్నారు. సకల సౌభాగ్యాలు కల్పించాలని ఆకాంక్షించారు. భోగి పండుగ పూర్వకాలం నుంచి వస్తుందని, ఆనవాయితీలను కొనసాగించాలనే ఉద్దేశంతో ముగ్గుల పోటీలు, భోగి మంటలను ఏర్పాటు చేశామని చెప్పారు. సైన్స్ పరంగా ఆవశ్యకతను సంతరించుకుందన్నారు. పండుగ ప్రాచుర్యాన్ని తెలియజేస్తూ సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గందె మాధవి, మహేష్, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మా పెద్దల సమక్షం, అందరి సమక్షంలో జ్యోతినగర్ యూత్ తరపున భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం అందరి జీవితాల్లో ఈ భోగి సుఖ సంతోషాలను నింపాలని, సంక్రాంతి అందరికీ సకల సౌభాగ్యాలను కలిగించాలని అందరినీ karimnagar ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి అనేది మన పూర్వకాలం నుంచి వస్తుంది. ఈ తరం బిజీ వల్ల అన్నీ కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది. మళ్ళీ ఆ ఆనవాయితీని కొనసాగించాలి అనే ఉద్దేశంతో ముగ్గుల పోటీలు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ భోగి వల్ల మన పూర్వీకులు చెప్పడం జరిగింది, చలికాలంలో వచ్చే పండుగ కాబట్టి సంక్రాంతి అందరూ కూడా పిండి వంటలు, నువ్వులు అలాంటి బెల్లం అలాంటి పిండి వంటలతో ఆరోగ్యాన్ని చేకూరుస్తూ సైన్స్ పరంగా కూడా ఈ పండుగలకు పెద్ద ప్రాధాన్యత ఉంది. ఇది తెలంగాణ పండుగ, ఆంధ్ర పండుగ అని కాకుండా అందరూ కలిసి జరుపుకునే పండుగగా సంక్రాంతి ప్రాచుర్యం పొందింది.